హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు బూందీ లడ్డూని తయారు చేసుకుంటున్నామండి. నేను చూపించే ఈ కొలతలతోటి కొన్ని టిప్స్ ఫాలో అవుతూ ఈ బూందీ లడ్డూని తయారు చేసుకుంటే మనం అచ్చం బయట కొన్నట్టుగానే బూందీ లడ్డూలు అనేవి వస్తాయండి. వచ్చేవన్నీ కూడా పండగలే కదండి. ఏ పండగకైనా కూడా ఇంట్లో ఏదైనా చిన్న అకేషన్ ఉన్నా కూడా మనం బూందీ లడ్డూని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను చూపించే ఈ కొలతలతోటి ఈ టిప్స్ని ఫాలో అవుతూ చేసుకుంటే బూందీ లడ్డూలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. వీటిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. నేను ఈ లడ్డు చేయడం కోసం ఒక గిన్నె నిండా శనగపిండి తీసుకున్నానండి. మీరు ఇంట్లో ఉండే ఏదైనా గిన్నెతో కానీ కప్పుతో కానీ ఇలా పిండిని కొలుచుకుని తీసుకోవచ్చండి. నేను ఒక గిన్నె నిండా శనగపిండి తీసుకుని ఈ పిండిని మరొక బౌల్లో వేసుకున్నానండి. ఇందులోకి ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుని ఈ పిండిలో కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఎంత మనం స్వీట్ చేసినా కానీ చిటికెడు ఉప్పు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా పిండి కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. ఈ పిండిని ముందు కొంచెం గట్టిగా కలుపుకుని ఆ తర్వాత నీళ్లు వేసుకుని లూజ్గా కలుపుకోవాలండి. పిండిలో మనకి ఉండలనేవి లేకుండా పిండిని స్మూత్గా ఉండేటట్టుగా కలుపుకోవాలన్నమాట. మీరు పిండి కలుపుకునేటప్పుడు కావాలంటే చిటికెడు వంట సోడా వేసుకుని కలుపుకోవచ్చండి. నేనైతే వంట సోడా వేయను. వంట సోడా వేయకపోయినా కూడా బూందీ అనేది రౌండ్గా చక్కగా వస్తుంది. చూడండి, పిండి కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉండాలి. బజ్జీల పిండి కన్నా కూడా కొంచెం లూజ్గా ఉంటే సరిపోతుందండి. పిండిని ఈ విధంగా కలుపుకొని తీసుకోండి. ఈ పిండి కలపడానికి నేను ఏ గిన్నెతో అయితే శనగపిండి తీసుకున్నానో అదే గిన్నెతోటి గిన్నె నీళ్ళు తీసుకున్నానండి. నాకు ముప్పావు వంతు నీళ్లు పట్టినాయి, ఇంకా పావు వంతు నీళ్లు ఉండిపోయినాయి అండి, మిగిలిపోయినాయి. ఇప్పుడు బూందీ వేసుకుందాము. నేను బూందీ వేసుకోవడానికి ఇలా పెద్దగా చిల్లులున్న గరిటెని తీసుకున్నానండి. మీ దగ్గర బూందీ గరిటె ఉంటే కనుక దాంతో అయినా కూడా మీరు బూందీ వేసుకోవచ్చు. ఇప్పుడు బూందీ వేసుకుందామండి. బూందీ వేసేటప్పుడు ఆయిల్ వేడిగా ఉండాలన్నమాట. కొంచెం పిండి వేసి చెక్ చేసుకోవాలి. చూడండి, మనం వేసిన పిండి అనేది ఇలా పైకి తేలింది కాబట్టి ఆయిల్ వేడిగా ఉన్నట్టు. ఇప్పుడు బూందీ గరిటెని ఇలా ఆయిల్లో పెట్టుకుని మరొక గరిటెతోటి ఇలా పిండి వేసుకుంటూ బూందీ వేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా బూందీ పడుతుందో. బూందీ వేసేటప్పుడు ఆయిల్ అనేది వేడిగా ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టుకునే బూందీ వేసుకోవాలండి. అప్పుడే మనకి బూందీ అనేది రౌండ్గా వస్తుంది. నేను పిండి కలిపేటప్పుడే ఆయిల్ని స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఆయిల్ అనేది బాగా వేడైంది. ఈ వేడిగా ఉన్న ఆయిల్లో వేస్తేనే బూందీ అనేది రౌండ్గా వస్తుంది. ఆయిల్ ఏమాత్రం మీకు వేడి లేకపోయినా బూందీ అనేది రౌండ్గా రాదు. అలాగే ఆయిల్ కూడా పీల్చేస్తుంది అనమాట. ఇలా బూందీ వేసుకున్న తర్వాత మనం ఎక్కువసేపు వేయించకూడదండి.
ఇది చాలా తొందరగా వేగిపోతుంది అనమాట మనకి బూందీ అనేది. బూందీ మనకి కరకరలాడుతూ వేగకూడదండి. చూడండి, ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. చాలా తొందరగానే వేగిపోతుంది. దీన్ని తీసుకుని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇలాగే మనం మిగిలిన బూందీ కూడా వేసుకోవాలండి. బూందీ వేసే ప్రతిసారి బూందీ గరిటని ఇలా మనం క్లీన్ చేసుకుని వేసుకుంటే వేసే బూందీ అనేది రౌండ్గా వస్తుందండి. అలాగే మంట కూడా హై ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి మనం. నూనె వేడిగా ఉండాలి, హై ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి. అప్పుడే మనకి బూందీ అనేది రౌండ్గా వస్తుంది. మనం వేసే ప్రతిసారి కూడా బూందీ గరిటని క్లీన్ చేసుకుని వేసుకుంటే బూందీ అనేది రౌండ్గా వస్తుందండి. ఈ టిప్స్ని ఫాలో అయ్యారనుకో బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. రౌండ్గా చక్కగా వస్తుంది, నూనె పీల్చకుండాను. చూడండి, ఇలాగే మిగిలిన బూందీ అంతటిని ప్రిపేర్ చేసుకుని తీసుకోండి. చూసారుగా, చక్కగా రౌండ్గా వచ్చింది. ఇప్పుడు పాకం పట్టుకోవడానికి మరొక పెద్ద గిన్నెని తీసుకున్నానండి. దీనిలోకి మనం ఏ గిన్నెతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే గిన్నెతోటి పంచదారని వేసుకోవాలన్నమాట. ఒక గిన్నె శనగపిండికి ఒక గిన్నె పంచదార కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులోకి అరగిన్నెడు నీళ్లు వేసుకుని ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని పంచదారని కరిగించుకోవాలండి. ఈ పంచదార మనకి లేత తీగ పాకం రావాలన్నమాట. ఈ పంచదార కరిగిన తర్వాత ఎక్కువ టైం పట్టదండి మనకి పాకం రావడానికి, చాలా తొందరగానే వచ్చేస్తుంది పాకం కూడాను. ఈ పంచదార పాకం వచ్చే లోపల నేను ఒక మిక్సీ జార్లోకి కొద్దిగా బూందీ వేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. కొంచెం పొడి కింద చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చిందేమో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి చూడండి ఇలా లేత తీగ పాకం రావాలండి. ఇలా ఒక తీగలాగా రావాలన్నమాట. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం చేసుకున్న బూందీని వేసుకోవాలండి. గిన్నెని పక్కకి దించేసుకోవాలి. ఈ బూందీ వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి, పైకి కిందకి కలుపుకోవాలి. ఇందులోకే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, కొద్దిగా బూందీని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ బూందీ పొడి కూడా వేసేసుకోవాలి. అలాగే కొంచెం యాలకుల పొడి, ఒక స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. మీకు నచ్చితే ఒక చిటికెడు పచ్చకర్పూరం అండి, మనం దేవుడికి నైవేద్యంగా పెట్టినా బాగుంటుంది, లేదా మనం తినడానికైనా కూడా చాలా బాగుంటుందండి ఇలా పచ్చకర్పూరం వేసుకుంటే. నేను ఒక చిటికెడు పచ్చకర్పూరాన్ని నలిపి వేసుకున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని దీని మీద మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు వదిలేస్తే బూందీ అనేది పాకాన్ని అబ్జర్వ్ చేసుకుంటుందండి, పీల్చుకుంటుందన్నమాట. పది నిమిషాల తర్వాత మూత తీసుకుని మరొకసారి కలుపుకొని మీకు నచ్చితే డ్రై ఫ్రూట్స్ని నేతిలో వేయించుకుని వేసుకుని లడ్డూల్లాగా చుట్టుకోవడమేనండి. నేను జీడిపప్పు కిస్మిస్ నేతిలో వేయించుకుని వేసుకున్నానండి.
కాకపోతే వీటిలో మొత్తం వేసి కలిపేయడం లేదు, పైన ఇలా డెకరేషన్ లాగా చేసుకుంటున్నాను. లడ్డూకి పైన కనిపించేటట్టుగా పైన జీడిపప్పు కిస్మిస్ ఇలా పెట్టుకుని లడ్డూలాగా చుట్టుకుని తీసుకుంటున్నానండి. చూడండి, మీడియం సైజులో ఇలా లడ్డూలాగా చుట్టుకుని తీసుకుంటున్నాను. మీకు కావాల్సిన సైజులో మీరు ఇలా లడ్డూలాగా చుట్టుకోవడమేనండి. ఇలాగే లడ్డూలన్నింటినీ చుట్టుకుని తీసుకోవాలండి. నేను చెప్పినట్టుగా ఈ కొలతలతోటి ఈ టిప్స్ని ఫాలో అవుతూ బూందీ లడ్డు చేశారంటే అచ్చం బయట కొన్నట్టుగానే వస్తుందండి. ఏ పండగలకైనా ఇంట్లో ఏ చిన్న అకేషన్ ఉన్నా కూడా చాలా సింపుల్గా ఈ లడ్డూలను మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ బూందీ లడ్డు వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్గా వస్తాయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.